ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ముప్పై ఏడవ కీర్తన నలభయో వచనం. ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. దేవుడు తనను శరణుజొచ్చు వారిని భక్తిహీనుల చేతుల నుండి విడిపించి వారిని రక్షించేటువంటి వాడు. దేవుని బిడ్డలకు అపాయమును కలుగు చేయాలని వారి మీద కారణమే లేకుండా ద్వేషాన్ని పెంచుకునేటువంటి భక్తిహీనులు ఈ లోకమంతా నిండి ఉన్నారు. స్వార్థపరముగా దేవుని బిడ్డలు ఎన్నో అపాయములను, ఎంతో అపనిందలను, శ్రమలను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. అయితే దేవుడు మనకందరికీ చెబుతున్న వాగ్దానం, ప్రత్యేకంగా మీకు చెబుతున్న వాగ్దానం, భక్తిహీనుల చేతిలో నుండి మిమ్మలను విడిపించి నేను రక్షించేటువంటి దేవుడను. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. భక్తిహీనులు కారణమే లేకుండా మన మీద చెలరేగినప్పుడు ఆ భక్తిహీనుల యొక్క చేతిలో నుండి దేవుడు మనలను కాపాడి మనలను రక్షించి వారి ఎదుట మనలను హెచ్చించే దేవుడు ఆయన. నేను ట్రైబల్స్ మధ్య పరిచర్య చేయుచున్నప్పుడు వారు దేవునికి సమర్పణ కలిగిన బిడ్డలుగా పాపమును విసర్జించి విగ్రహారాధనకు వారు దూరముగా జీవించారు. అయితే ఆ ఊరిలో ఉన్న ఒక భూస్వామి వారి మీద కోపముతో రెచ్చిపోయి, మీరు ఈ విధముగా చేసినట్లయితే ఇక్కడ నివాసాలు మీకుండవు, ఆరాధించే స్థలము మీకుండదు, మీ ఇండ్లను నేను తగలబెట్టి మిమ్మలను బూడిద పాలు చేస్తానని చెప్పాడు. వాళ్ళకెంతో భయమైపోయినది. ఆ ఊరిలోనే ఐశ్వర్యవంతుడైన మనుషుడు ఆ ఊరిలో గొప్ప పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి అల్పులైన తమతో అలా పలికినప్పుడు ఆ మనుషులు ఏమి చేయగలుగుతారు? వారందరూ దేవుని సన్నిధిలో ప్రార్థించడము మొదలుపెట్టారు. గొప్ప దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. మధ్యరాత్రి తలుపులు తడుతూ ఉంటే వీళ్ళు భయపడిపోయారు. ఎవరో తమకు కీడు చేయడానికి వచ్చినారని అనుకున్నారు. అయితే వారు సాహసించి తలుపు తీసినప్పుడు ఆ ధనవంతుని ఇంటి ఉన్న అతని కుమారుడు వచ్చి, అయ్యా, నా తండ్రి సీరియస్ కండిషన్లో సమీపంలో ఉన్న చిన్న టౌన్ హాస్పిటల్లో చేరి ఉన్నాడు. ఆయన మిమ్మల్ని దూషించినందువల్లే ఇలా జరిగిందని అనుకుంటున్నాడు. దయతో వచ్చి మీరు ప్రార్థన చేయండి అని వారిని బతిమాలాడు. అయితే వారిలో కొందరు, ఇది ఒక నాటకమే, మధ్యదారిలో మనల్ని అంతము చేయడానికి ఇలా చేయుచున్నారని అడ్డుకోవడానికి ప్రయత్నించినారు. ధైర్యం కలిగిన దైవజనులు కొందరు అతనితో వెళ్ళినప్పుడు నిజంగానే ఆ వ్యక్తి సీరియస్ కండిషన్లో ఉన్నాడు. ఆయనకు వీరు ప్రార్థన చేయగా వెంటనే దేవుడు స్వస్థత ఇచ్చినాడు. దేవుని ప్రజలకు ఎవరైతే కీడు చేయాలని అనుకున్నాడో ఆయనే వారికి కేడముగా మారి ప్రభువుని ఆరాధించే గొప్ప వ్యక్తిగా దేవుడు అతన్ని మలిచినాడు. భక్తిహీనుల చేతిలో నుండి దేవుడు మిమ్మలను విడిపించుతాడు. ఆయన మీద ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని కోల్పోకండి. గనుడా, నీకు వందనాలు. బిడ్డలకు కలిగే శ్రమలన్నిటిలో నీ సన్నిధి, నీ హస్తము తోడుగా ఉంచుమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.